Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. మరి ఈ ఐదు లక్షణాలు ఉంటే మీరు ఎవరైనా సరే ఒక ఆల్కహాల్కి బానిసనైన వ్యక్తిని, అంటే ఆల్కహాల్ ఎడిక్ట్ని గుర్తించవచ్చు. మరి ఏంటి ఆ ఐదు లక్షణాలు? మామూలుగా ఎప్పుడైనా నెలకో లేకపోతే పదిహేను రోజులకో పది రోజులకో వారానికో ఎక్కడన్నా పార్టీల్లో ఓ పెగ్గో రెండు పెగ్గులో మూడు పెగ్గులో తాగుతారు. వాళ్ళని సోషల్ డ్రింకర్స్ అంటారు. వీళ్ళు ఎడిక్ట్స్ కాదు, బానిసలు కాదు. మరి ఎవరు, ఏ ఐదు లక్షణాలు? నెంబర్ వన్, వీళ్ళు రోజు వారీగా తాగటం మొదలు పెడతారు. ముందు తక్కువతో మొదలుపెట్టి కొన్నాళ్ళు పోను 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 మోతాదు కూడా ఎక్కువగా తాగుతారు. రోజు ఏ పనిలో ఉన్నప్పటికీ ఉదయం వాళ్ళు వర్క్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటున్నా ఎప్పుడు సాయంత్రం అవుతుందా, ఎప్పుడు ఈవినింగ్ వెళ్ళి తాగుదామా, ఎప్పుడెప్పుడు తాగుదామా లిక్కరు అని మనసులో కోరికతో జ్వలించిపోతుంటారు. దానికి తగ్గ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. రోజువారీగా క్రమక్రమాన మోతాదు మించి తాగుతూ ఉంటారు. ఒకటిది. రెండోది, వీళ్ళకి టాలరెన్స్ లేదా టాకీఫిలాక్సిస్. టాలరెన్స్ అంటే మొదట్లో ఒక పెగ్గు, రెండు పెగ్గులు, మూడు పెగ్గులు లేకపోతే క్వార్టర్ తాగిన వ్యక్తి కొన్నాళ్ళ తర్వాత ఆ క్వార్టర్ తాగిన ఆ కిక్కు రాదు, ఆ ఫీలింగ్ రాదు, ఆ తాగిన ఆనందం కలగదు. అందుకని మోతాదు పెంచుతుంది, మళ్ళీ పెంచుతాడు, మళ్ళీ పెంచుతాడు. ఈ రకంగా మోతాదు గ్రాడ్యువల్గా పెరుగుతూ పోవటాన్ని టాలరెన్స్ లేదా టాకీఫిలాక్సిస్. ఈ ఎడిక్ట్ అయిన వ్యక్తుల్లో ఈ టాలరెన్స్ కూడా ఉంటుంది. మూడు, తాగిన మత్తులో ఈ ఇంటాక్సికేషన్లో వాళ్ళు ఏం చేస్తారో ఏం మాట్లాడతారో వాళ్ళకి మరుసటి రోజు అవి కొన్ని గుర్తుండవు. దీన్ని బ్లాక్అవుట్స్ అని పిలుచుకుంటాము. అలాగే కొంతమంది బింజ్ డ్రింకింగ్ అంటే మిగతా పనులన్నీ వదిలేసి రోజంతా రెండు మూడు రోజుల పాటు పదే అదే పనిగా తాగటమే పనిగా తాగుతూ ఉంటారు. రెండు మూడు రోజులు వరుసగా రోజంతా. ఈ దాన్ని ఆల్కహాల్ బింజ్ డ్రింకింగ్ అంటాం. ఇది కూడా ఎడిక్ట్ అయిన లక్షణాల్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. కొన్ని గంటలు తాగుడు మానేసింగానే ఆ తాగుడుకి దూరంగా పెడితే వీళ్ళల్లో మానసికంగా అలాగే శారీరక పరంగా రెండు రకాలుగా విత్డ్రాయల్ సిమ్టమ్స్ మొదలవుతాయి.
మానసికంగానేమో విపరీతమైన క్రేవింగ్, అర్జీ, తాగాలి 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 అన్న కోరిక, కాన్సన్ట్రేషన్ ఉండదు, కోపం, చికాకు, నిద్ర పట్టదు, మరి ఒక ప్రొడక్టివిటీ ఉండదు, వర్క్ మీద ఫోకస్ ఉండదు, రెస్ట్లెస్గా ఉంటారు, అదే కోరికతో జ్వలించిపోతుంటారు. ఈ కోరికని alcohol urge, alcohol desire, alcohol craving అంటాం. ఇది నాలుగో లక్షణం. మరి ఐదో లక్షణం చూసుకుంటే దీనివల్ల కుటుంబ నాశనమైపోయినా, భార్య దూరం అయిపోయినా, విడాకులు ఇస్తాను అని పుట్టింటికి వెళ్ళిపోయినా, వర్క్ పోయినా, ఆ వర్క్లో ప్రొడక్టివిటీ పోయినా, సస్పెండ్ అయినా, డిస్మిస్ అయినా, మరి సొసైటీలో పలుచనైపోయినా, బద్నామైపోయినా, మరి ఎన్ని రకాల ప్రెజర్స్ వచ్చినా వాటన్నిటినీ ఖాతరు చేయకుండా తాగటమే పనిగా తాగుడు ఆపకుండా తాగుతూనే ఉంటారు. మరి ఇలాంటి లక్షణాలు మీ దగ్గరలో, మీ కుటుంబంలో కానీ బయట కానీ ఎవరి సమాజంలో ఎవరికైనా కనిపిస్తే వాళ్ళని ఆల్కహాల్ ఎడిక్ట్స్గా గుర్తించండి. వాళ్ళని మరి సైకియాట్రిస్ట్, మానసిక వైద్యులు చేసే డీ అడిక్షన్ ట్రీట్మెంట్, ఆ డీ అడిక్షన్ వైద్య ప్రక్రియ ద్వారా వీళ్ళని బయటికి తీసుకురావచ్చు, ఆల్కహాల్ మాన్పించవచ్చు, వీళ్ళని మామూలు మనుషుల్ని చేయొచ్చు. Thank you. నమస్తే.